Welcome to Vidhwansam files. Police అధికారులు క్రిమినల్ చట్టాలతో కనీస మాత్రం పరిచయం ఉండాలి. ఎఫ్ఐఆర్లో ఏ ఏ సెక్షన్లు చేర్చాల్సింది, దర్యాప్తు తర్వాత ఛార్జ్ షీట్లో ఏ ఏ సెక్షన్లు పెట్టాల్సింది వారే కదా నిర్ణయించేది. మరి తెలివితేటలు ఎక్కువయ్యాయో లేక రాజభక్తి ఎక్కువైందో తెలియదు కానీ జగనేలుబడిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు లేని అధికారాలు ఆపాదించుకోవడం మొదలుపెట్టారు. కాకీబాబులు మీకు అధికారాలు లేవు నాయనా అని హైకోర్టు చెప్పాల్సి వచ్చింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసిలో one nought seven, one forty five అనే రెండు సెక్షన్లు ఉన్నాయి. ఎవరి వల్లనైనా కానీ శాంతి భద్రతలకు భంగం వాటిల్లే అవకాశం ఉందని ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ భావించిన పక్షంలో ఆ వ్యక్తిని పిలిచి తన వల్ల ఎలాంటి తప్పు జరగదని అతనితో బాండ్ రాయించుకునేందుకు ఈ వన్ నాట్ సెవెన్ సెక్షన్ వీలు కల్పిస్తుంది. ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే మండల స్థాయిలో ఎంఆర్ఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్. ఏదైనా స్థలం లేక నీటికి సంబంధించిన వివాదం వల్ల శాంతి భద్రతల పరిస్థితికి ఇబ్బంది ఎదురవుతుందని భావించిన పక్షంలో సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ కింద ఇరుపక్షాలను పిలిచి వారి దగ్గర ఉన్న డాక్యుమెంట్లు పరిశీలించి ఫలానా ఆస్తి జోలికి ఫలానా వారు వెళ్లకూడదని ఒక తాత్కాలిక ఉత్తర్వు జారీ చేయవచ్చు. ఈ రెండు సెక్షన్ల కింద పోలీసులకు ఎలాంటి అధికారాలు లేవు. కానీ వారు ఈ సెక్షన్ల కింద ప్రత్యేకించి వన్ నాట్ సెవెన్ కింద కేసులు పెడుతున్నారు. అనంతపురం జిల్లా ఆత్మకూరు పోలీసులు సెక్షన్ వన్ నాట్ సెవెన్ కింద కేసు పెట్టడంతో బాధితుడు హైకోర్టును ఆశ్రయించాడు. పోలీసులు ఈ సెక్షన్ల కింద ఇలా ఎవరి మీద కేసులు పెట్టడానికి వీల్లేదని, ఈ విషయం రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లకు తెలియజెప్పాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ డీజీపీని ఆదేశించారు. కాగ్నిజబుల్ నేరం జరిగినట్టు సమాచారం అందినప్పుడు మాత్రమే ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలని, అదే నాన్ కాగ్నిజబుల్ నేరం అయితే ఎఫ్ఐఆర్ దాఖలు చేయడానికి కూడా మ్యాజిస్ట్రేట్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. పోలీసులు అధికారపక్షం కనుసన్నల్లో నడుస్తున్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. బనాయింపుల కేసులతోనే జనం చస్తున్నారు ఓ పక్క. అలాంటిది కేసే లేనప్పుడు కూడా కేసు పెడితే ఎవరికి చెప్పుకోవాలి? కింది కోర్టులు అనాలోచితంగా రిమాండ్ విధించడం సమస్యను మరింత జటిలం చేస్తున్నది. సందర్భం వచ్చింది కాబట్టి ఒక మ్యాజిస్ట్రేట్ గురించి చెప్పుకోవాలి. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి పోలీసులు కిరణ్ గోటేటి అనే యూట్యూబర్పై కేసు పెట్టారు. సత్యమేవ జయతే అనే యూట్యూబ్ ఛానల్ నడిపే కిరణ్ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో చింతలపూడి నియోజకవర్గం వెళ్ళి అక్కడి రోడ్ల దుస్థితిపై ఒక వీడియో చేశాడు. ఎమ్మెల్యేని మీరు చూశారా అని ప్రశ్నిస్తూ ప్రజలను ఇంటర్వ్యూ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. దీనిపై చింతలపూడిలో కేసు దాఖలైంది. ఎవరు పెట్టించుంటారో మీరే ఊహించుకోండి. చింతలపూడి పోలీసులు ఐపీసీ ఐదు వందల ఐదు సెక్షన్ కింద కేసు నమోదు చేసి కిరణ్కు కబురు పంపారు. సెక్షన్ ఫైవ్ జీరో ఫైవ్ అంటే అశాంతిని రెచ్చగొట్టి రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, లేక ప్రచురించడం, లేక చలామణిలో పెట్టడం. ఎమ్మెల్యే పని చేయడం లేదని చెప్పడం ఈ నేరాలతో సమానమని మనం అర్థం చేసుకోవాలి. విచారణకు హాజరైన కిరణ్ను రెండు రోజుల పాటు నిర్బంధంలో ఉంచి అర్ధరాత్రి ఏలూరు తీసుకువెళ్లి అక్కడ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఈ లోపు ఎఫ్ఐఆర్లో ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కూడా కలిపారు. ఎందుకంటే చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా ఎస్సీ. చింతలపూడి మ్యాజిస్ట్రేట్ సెలవులో ఉన్న కారణంగా ఇక్కడకు వచ్చామని పోలీసులు ఏలూరు మ్యాజిస్ట్రేట్కు చెప్పారు. తాను రెండు రోజులుగా పోలీసు అదుపులో ఉన్నానని కిరణ్ మ్యాజిస్ట్రేట్కు విన్నవించుకున్నాడు. దానితో ఆ మ్యాజిస్ట్రేట్ రిమాండ్ చేసేందుకు నిరాకరించారు. పోలీసులు కిరణ్ను మరుసటి రోజు చింతలపూడి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. రిమాండ్ రిపోర్ట్ చూడగానే ఆ మ్యాజిస్ట్రేట్ గారికి విషయం అర్థమైపోయింది. స్టేషన్ బెయిల్ ఇచ్చి నిందితుడిని వదిలిపెట్టాల్సిందిగా ఆదేశించారు. చింతలపూడి మ్యాజిస్ట్రేట్ వ్యవహరించిన విధంగా తమ విచక్షణను పనికిపెట్టి రిమాండ్ ఇవ్వాలా వద్దా అని ఆలోచించే మ్యాజిస్ట్రేట్లు తక్కువ మంది ఉంటున్నారు. ఆ మధ్య సుప్రీంకోర్టు కూడా నిందితులను గుడ్డిగా రిమాండ్కు పంపకుండా కేసును పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని కింది కోర్టులకు జాగ్రత్త చెప్పింది. కిరణ్ విషయంలో పోలీసులు ఇంత హైరాణ ఎందుకు పడ్డారో మనకు అర్థమవుతూనే ఉంది. ఇలాంటి వాతావరణంలో మ్యాజిస్ట్రేట్లే సామాన్య ప్రజలకు దిక్కు. తప్పుడు కేసుల్లో ఇరుక్కున్న ప్రజలను ప్రాథమిక దశలోనే వారు ఆదుకోగలరు. లేని పక్షంలో ఆత్మకూరు కేసులో లాగా నిందితులు ఉన్నత న్యాయస్థానాల తలుపులు తట్టాల్సి వస్తుంది. ఎంతమంది అక్కడి వరకు వెళ్ళగలరు?